మీరు ఏదైనా నగరంలో భూమి కొనడానికి సిద్ధమవుతుంటే చట్టపరమైన నిబంధనలు మరియు జాగ్రత్తల గురించి మీరు తెలుసుకోవాలి. మీరు సమాచారం లేకుండా భూమిని కొనడానికి ప్రయత్నిస్తే మీరు ఇబ్బందులు పడవచ్చు మరియు ఆర్థిక నష్టాలను కూడా చవిచూడవచ్చు. భూమి కొనుగోలు చేసేటప్పుడు తప్పనిసరిగా తనిఖీ చేయవలసిన ఆరు పత్రాలేంటో చూసేద్దాం. ఏదైనా ఆస్తిని కొనుగోలు చేసే ముందు దాని టైటిల్ డీడ్ను చూడటం ముఖ్యం. టైటిల్ డీడ్ అలాంటిది మరియు అటువంటి ఆస్తి పేరుతో నమోదు చేయబడుతుంది. అతనికి ఆ ఆస్తి ఎలా వచ్చింది, అది కుటుంబం నుండి వారసత్వంగా వచ్చిందా లేదా ఎవరైనా కొనుక్కున్నారా? మొత్తం మీద టైటిల్ ఒప్పందం మీరు ఎవరి నుండి ఆస్తిని కొనుగోలు చేస్తున్నారో పేర్కొంటుంది. వారు నిజంగా ఆస్తిని కలిగి ఉన్నారో లేదో తెలుస్తుంది. ఏదైనా ఆస్తిని కొనుగోలు చేసేటప్పుడు చూడవలసిన రెండవ అతి ముఖ్యమైన పత్రం లోన్ క్లియరెన్స్. మీరు కొనుగోలు చేయబోయే ఆస్తిపై ఎటువంటి అప్పు ఉండదని తెలుసుకోవడం ముఖ్యం. ఆస్తిని కొనుగోలు చేసిన తర్వాత మీకు రుణ బకాయిలు ఉంటే బ్యాంకు మీ ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చు. కాబట్టి దీని గురించి ముందుగానే తెలుసుకోండి. భూమి లేదా ఇల్లు కొనుగోలుదారులు శ్రద్ధ వహించవలసిన మూడవ ముఖ్యమైన విషయం నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. ఆస్తిని అమ్మే వ్యక్తి ఎన్ఓసిని ఆమోదించాలి. మీరు కొనుగోలు చేస్తున్న ఆస్తి వివాదాస్పదమైనది కాదని ఇది చూపిస్తుంది. ఎవరికైనా ఆస్తిపై అభ్యంతరం ఉంటే వారు కొనుగోలు సమయంలో మాత్రమే దాని గురించి మాట్లాడగలరు. ఎన్ఓసి లేకుండా ఆస్తిని కొనవద్దు. ఈ లేఖ మీ పేరు మీద ఉన్న ఆస్తి లేదా భూమి అమ్మకం మరియు యాజమాన్యాన్ని చూపుతుంది. ఈ పత్రాన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నమోదు చేసుకోవాలి. అంటే భూమిని కొనుగోలు చేసే ముందు భూమిని అమ్మడం లేదా అమ్మకపు దస్తావేజును బలవంతంగా తీసుకోవడం. మీరు భూమిని అమ్మడానికి నమోదు చేసుకుంటే ఆదాయ ధృవీకరణ పత్రం, పాన్ కార్డ్, బ్యాంక్ ఖాతా వివరాలు, ఆధార్ కార్డు వంటి అన్ని పత్రాల ఫోటోకాపీ అవసరం. ఇది మున్సిపల్ కార్పొరేషన్ లేదా బ్లాక్ మరియు మరియు పంచాయతీ స్వాధీనం చేసుకున్న భూమి రికార్డ్, భూ అక్రమాలు మరియు జమాబందీల పరిస్థితి గురించి సమాచారం అందించబడుతుంది. జనరల్ జమాబందీ నోటీస్ అంటే దీనిలో ఏదైనా ఆస్తిని క్రమం తప్పకుండా రిజర్వ్ చేస్తారు. మీరు ఏదైనా భూమిని అమ్మకానికి నమోదు చేస్తే ఆ భూమిని ఆస్తిగా ఉంచుకోవడం అవసరం. దీని నుండి భూమి యాజమాన్యానికి రుజువుగా ఒక సర్టిఫికేట్ పొందబడుతుంది. భూమిని రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత నగదు నెంబర్తో కూడిన రసీదును సమర్పించాలి. ఈ రసీదు ద్వారా మీరు భూమి విలువను కనుక్కొని దాన్ని సాక్ష్యంగా ఉపయోగించవచ్చు. భూమిని కొనుగోలు చేసే వినియోగదారులు పన్ను రసీదు అడుగుతారు. ఈ పత్రంతో భూమిపై ఎటువంటి అప్పు లేదని రుజువు ఉంటుంది. కాబట్టి భూమిని విక్రయించడానికి ఈ పత్రం అవసరం కావచ్చు.